Welcome back to the channel Telugu I P L Baba. ఈ రోజు మ్యాచ్ ఎస్ఆర్హెచ్ వర్సెస్ లక్నో మధ్య మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియం ఉప్పల్లో జరగనుంది. S R H home ground Rajiv Gandhi international stadium కావడం ఎస్ఆర్హెచ్కి ఈరోజు కలిసి రానుంది. ఎస్ఆర్హెచ్ మరియు లక్నోకి మధ్య ఇప్పటి వరకు మూడు మ్యాచ్లు జరిగాయి. మూడింటికి మూడు మ్యాచ్లు కూడా లక్నో సూపర్ జెయింట్స్ విజయం సాధించింది. ఇప్పటి వరకు ఐపీఎల్ చరిత్రలో ఒక్కసారి కూడా లక్నో మీద హైదరాబాద్ గెలిచింది లేదు. కానీ ఈ రోజు హైదరాబాద్ అయితే గెలిచే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. అన్ని సీజన్స్ వేరు, ఈ సీజన్స్ వేరు. ఎస్ఆర్హెచ్ లాస్ట్ మ్యాచ్లో రాజస్థాన్ మీద ఒక పరుగు తేడాతో విజయం సాధించి ఈ మ్యాచ్ అయితే ఆడుతుంది. ఈ రెండు టీంలు ఈ రోజు ఓడిపోతే మాత్రం పాయింట్స్ టేబుల్లో భారీ మార్పులు అయితే జరగనుంది. ఇక ఈ రోజు మ్యాచ్లో గెలిచిన వాళ్ళు ప్లే ఆఫ్కి ఖచ్చితంగా వెళ్తారు. అంతేకాకుండా ఈ రోజు మ్యాచ్తో అసలు ప్లే ఆఫ్కి వెళ్ళే నాలుగు టీమ్స్ కూడా ఒక క్లియర్ కట్ ఐడియా అయితే రానుంది. ఇప్పటికే ఫస్ట్ అండ్ సెకండ్ ప్లేస్లో కేకేఆర్ మరియు రాజస్థాన్లు అయితే వాళ్ళ బెర్తులు అయితే ఖరారు చేసుకున్నాయి. ఇక థర్డ్ ప్లేస్, ఫోర్త్ ప్లేస్ మధ్య పోటీ నెలకొని ఉంది. ఇక Lucknow Super Giants injury concerns చూస్తే ఇంజరీ కన్సర్న్స్లో మయాంక్ యాదవ్ ఒక్కడే అవైలబుల్గా లేడు. మిగిలిన ప్లేయర్స్ అందరూ అందుబాటులో ఉంటారు. ఇక వాళ్ళ టీమ్ టాక్టిక్స్ అయితే మోసిన్ ఖాన్ లెఫ్ట్ హ్యాండెడ్ బ్యాట్స్మెన్స్ని ఈ సీజన్లో తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నాడు. యాభై నాలుగు డెలివరీస్ వేసి ఏకంగా ఎనిమిది వికెట్లు పడగొట్టాడు. అది కూడా చాలా తక్కువ ఎకానమీతో బౌలింగ్ చేశాడు. ఎల్ఎస్జీ టీమ్ టాక్టిక్ కల్లా ఒకటే, ఆ టీంలో మోసిన్ ఖాన్ బౌలర్ లెఫ్ట్ హ్యాండెడ్ బ్యాట్స్మెన్స్ని తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నాడు. ఈ సీజన్లో యాభై నాలుగు బంతులు వేసి ఏకంగా ఏడు వికెట్లు పడగొట్టాడు. ఎకానమీ కూడా చాలా తక్కువ, ఎనిమిది పాయింట్ ఒకటి నాలుగు రన్స్ పర్ ఓవర్ మాత్రమే ఇస్తున్నాడు. హైదరాబాద్ ఓపెనర్స్ ట్రావిస్ హెడ్ మరియు అభిషేక్ శర్మ వీళ్ళిద్దరు కూడా లెఫ్ట్ హ్యాండెడ్ బ్యాట్స్మెన్స్ కావడంతో ఈరోజు మోసిన్ ఖాన్ వర్సెస్ వీళ్ళిద్దరు బ్యాట్స్మెన్స్కి మంచి కాంటెస్ట్ అయితే జరగనుంది. ఇక playing eleven K L Rahul, Quinton de Kock, Marcus Stoinis, Nicholas Pooran, Deepak Hooda, Ayush Badoni, Krunal Pandya, Ravi Bishnoi, Mohsin Khan, Naveen ul Haq, Yash Thakur. Impact సబ్స్టిట్యూట్గా అర్షిన్ కుల్కర్ని ఉండబోతున్నాడు. సన్ రైజర్స్ హైదరాబాద్ టీం గురించి మాట్లాడటం, సన్ రైజర్స్ హైదరాబాద్ టీంలో ఎటువంటి ఇంజరీ కన్సర్న్స్ అయితే లేవు. అలా టీమ్ టాక్టిక్స్ ఒకసారి చూద్దాం. సన్ రైజర్స్ హైదరాబాద్ టీమ్ టాక్టిక్స్ ఒకసారి చూస్తే Sunrisers Hyderabad captain Pat Cummins middle overs and death ఓవర్స్లో చాలా అద్భుతమైన బౌలింగ్ ప్రదర్శన అయితే చూపిస్తున్నాడు. ముఖ్యంగా ఐదు వికెట్లు అయితే పడగొట్టాడు. అంతేకాకుండా ఏడు నుంచి పదిహేను ఓవర్ల మధ్యలో ఐదు వికెట్లు అంటే తక్కువగా అనిపిస్తున్నప్పటికి కూడా ఎకనామీ చూడండి, ఏడు point three nine economy per over. అది కూడా ఇలాంటి హై స్కోరింగ్ సీజన్ ఈ సీజన్లో ఇది ప్రతి మ్యాచ్ కూడా రెండు వందలు రెండు వందల యాభై అలా నమోదవుతున్నప్పుడు కూడా తన ఎకనామీ చూస్తే చాలా తక్కువగా ఉంది. కాబట్టి ఎల్ఎస్జీ బ్యాట్స్మెన్స్లో Marcus Stoinis, Nicholas Pooran, Deepak Hooda ఇలాంటి బ్యాట్స్మెన్ని నిర్వ నిర్వహించగలిగే కెపాసిటీ ఒక ప్యాట్ కమిన్స్ దగ్గర ఉంది. కాబట్టి ఈరోజు అయితే వీళ్ళిద్దరి మధ్య అయితే కాంటెస్ట్ అయితే బాగుండబోతుంది. Travis Head, Abhishek Sharma, Mayank Agarwal, Nitish Reddy, Heinrich Klaasen, Glenn Phillips, Abdul Samad, Shahbaz Ahmed, Pat Cummins, Bhuvneshwar Kumar, Jaydev Unadkat లేదా ఉమ్రాన్ మాలిక్. ఇంపాక్ట్ సబ్స్టిట్యూట్గా టీ నటరాజన్ ఉండనున్నాడు. మీకు తెలుసా, నితీష్ రెడ్డి ఏడు నుంచి పదిహేను ఓవర్ల మధ్యలో నూట అరవై నాలుగు స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ అనేది చేస్తున్నాడు. ఈ సీజన్లో ఎనిమిది ఫోర్లు, పదకొండు సిక్స్లు ఏడు నుంచి పదిహేను ఓవర్ల మధ్యలోనే ఆడాడు. మిడిల్ ఓవర్స్లో చాలా కీలకమైన బ్యాటింగ్ అయితే ఎస్ఆర్హెచ్ తరఫున అతనైతే చేస్తున్నాడు. మార్కస్ స్టోయినిస్ అయితే ఫేస్ బౌలింగ్ అయితే చాలా సింపుల్గా ఆడేస్తున్నాడు. యావరేజ్గా నూట ఐదు పరుగులు అయితే స్ట్రైక్ రేట్తో అయితే తనైతే బ్యాటింగ్ చేస్తున్నాడు. అదేవిధంగా ఈ సీజన్లో ఇరవై మూడు ఫోర్లు, ఎనిమిది సిక్సర్లు కూడా బాదాడు.